Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 40వ భాగాన్ని వినేద్దాం. నిన్ను నా భార్యగా ఊహించుకున్నాను. ఇంట్లో నువ్వు అలా పనిచేస్తూ ఉంటే ఎంత కలగా ఉందో తెలుసా? నా ఇంటికే ఒక కలొచ్చింది అంటాడు వసంత్. చాలే ఆపు, ఏదో ఫ్రెండ్ కదా అని చెప్పి హెల్ప్ చేయడానికి వచ్చానంతే, పిచ్చి పిచ్చిగా ఎక్కువ ఊహించుకోకు అంటుంది. సారిక కాసేపు ఉండి తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతుంది. సారిక ఎప్పుడూ మగవాళ్ళతోటే తిరిగేది, జీన్సు టీషర్ట్స్ వేసుకునేది. ఎప్పుడు కూడా చీర కట్టుకోవాలనే ఆలోచన రాలేదు. ఎందుకో వసంత్ పరిచయమైన దగ్గర నుంచి తనలో చీర కట్టుకోవాలని ఆలోచన వచ్చింది. ఆ రోజు నుంచి అంతా మార్చేస్తుంది సారిక. ఒక 2 డేస్ తర్వాత సారిక ఎంట్రీ ఇస్తుంది ఆఫీస్లోకి. అందరూ అలాగే చూస్తూ ఉంటారు. మంచి కాటన్ చీరలో స్టైలిష్గా నిండుతనంతో వస్తుంది. వసంత్ అక్కడికొచ్చి సారికను చూసేసి వెళ్తాడు. సారిక మనసులో నవ్వుకుని తన వరకు తను చేసుకుంటూ ఉంటుంది. అలా రోజులు గడుస్తున్నాయి. రోజు చీర కట్టుకుని ఒక హోదాలాగా ఉంటుంది సారిక. ఎన్ని ఆధారాలు చూపించినా డ్రగ్ కేసు మీద సిరికి బెయిల్ దొరకడం లేదు. ఒకరోజు వినీత శ్రీమన్ వాళ్ళింటికి వస్తుంది. రా వదిన, నువ్వే మా అన్నయ్య భార్యవని అందరికీ చెప్తున్నాను కదా, ఇప్పటి నుంచి మాకు వదినలా ఉండాలి అంటుంది సాత్విక. సాత్విక అలా నెమ్మదిగా మాట్లాడేసరికి వినీత ఆశ్చర్యపోతుంది. మీరు అవునన్నా కాదన్నా శ్రీమన్ భార్యనే, అందుకే లగేజ్ తీసుకుని ఇక్కడికి వచ్చేసాను. లక్ష్మి వచ్చి, సరే వినీత, నువ్వు ఇంటికి కోడలివే అంటున్నావు కదా, ఈ ఇంటి కోడలు తగ్గినట్టు అన్నీ చేయాలి, అందరినీ చూసుకోవాలి, అప్పుడే మా తమ్ముడి దగ్గరికి నిన్ను పంపిస్తాను. సరే, మీ అందరినీ నేనే చూసుకోవాలి, అలాగే మొత్తం నేనే అన్ని బాధ్యతలను తీసుకుంటాను, అప్పుడే శ్రీమణి కూడా నచ్చుతుంది కదా, నన్ను భార్యగా స్వీకరిస్తాడు అంటుంది వినీత. జాగ్రత్తగా విను, పొద్దున్నే లేచి అందరికీ టిఫిన్స్ వంట చేయాలి, అమ్మా నాన్నని చూసుకోవాలి, కానీ మా అన్నయ్య గదిలోకి మాత్రం వెళ్ళొద్దు అంటుంది సాత్విక. అదేంటి, నేను ఇంత పని చేయొచ్చు కానీ మీ అన్నయ్య గదిలోకి ఎందుకు వెళ్ళకూడదు? ఇప్పుడు సిరి అంటే ఇష్టపడుతున్నాడు కదా, నువ్వు ఒకటేసారి వెళ్ళేసరికి చికాకు పడతాడు, నువ్వు అందరినీ బాగా చూసుకుంటే అప్పుడు నీ మీద ప్రేమ వస్తుంది మా తమ్ముడికి అంటుంది లక్ష్మి. శ్రీమన్ గురించి మీకు తెలియదు, నేనంటే చాలా పిచ్చి, మీ తమ్ముడు నన్ను ఎప్పుడైనా మంచిగానే చూసుకుంటూ ఉంటాడు అంటుంది. ప్రేమ ఉంది అంటున్నావు కదా, ఇంకాస్త ప్రేమ పెరుగుతుంది, ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం, నువ్వు ఈ గదిలోనే ఉండాలి. లక్ష్మి వేరే గదిలోకి వినితని తీసుకుని వెళ్తుంది. ప్రభాస్ కోపంగా వచ్చి, అసలు మీరిద్దరు ఏం చేస్తున్నారో తెలుస్తుందా? మళ్ళీ ఆవిని ఇంట్లో ఎందుకు పెట్టుకుంటున్నారు? అక్కడ సిరి జైల్లో మగ్గుతుంది, మీ ఇద్దరికి కొంచెం కూడా ఆలోచన ఉందా అంటాడు. బయట ఉంటే వేరే విధంగా ఉంటుంది, మన ఇంట్లోనే ఉంచుకుంటే తను చేసేది తెలుస్తుంది కదా. మీరు అలాగే అంటారు, శ్రీమణికి ఎంత టార్చర్ ఎక్కువ అవుతుందో తెలుసా, ఒకసారి అర్థం చేసుకోండి. గంట తర్వాత లక్ష్మి వినితని పిలుస్తుంది. కిచెన్లోకి రా వినిత, కూరగాయలు కట్ చేసిస్తాను, కూరలు వండు అంటుంది. అదేంటి నేను వండాలా, పని వాళ్ళు ఉన్నారు కదా. సిరి పని వాళ్ళు ఉన్నా అందరికీ టిఫిన్స్ వంటలు చేసి అందరికీ పిలిచి పెట్టేది, మాకు అలాగే నచ్చేది, మా అందరినీ చక్కగా చూసుకునేది. మా తమ్ముడు బాగా ఇష్టపడ్డాడు, అందుకే నువ్వు కూడా అలాగే చేయాలి, అలా అయితేనే ఇంట్లో ఉండాలి అంటుంది లక్ష్మి.
ఏమి అనలేక సరే అని చెప్పి లక్ష్మి కూరగాయలు తరిగిస్తుంటే టిఫిన్ చేసి కూరలు వండుతుంది. కూరలు చేసేసరికి మధ్యాహ్నం 1 గంట అవుతుంది. వినిత అలసిపోయి గదిలో వెళ్ళి పడుకుంటుంది. లక్ష్మి వినిత గదిలోకి వచ్చి లేపి తిందాంరా అని చెప్తుంది. వదిన మీరు తినేయండి అంటుంది. నిన్ను వదిలేసి మేము ఎలా తింటాం, నువ్వురా అని చెప్పి వినిత చేయి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకెళ్తుంది. అక్కడ అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటారు. వినిత అందరికీ వడ్డిస్తుంది. అందరూ తింటూ ఉంటారు. శ్రీమన్ అప్పుడే వచ్చి గదిలోకి వెళ్తాడు. వినిత పరుగున శ్రీమన్ దగ్గరికి వెళ్తుంది. ఏమండి, నేను వంట చేశాను, తిందురు రండి అని. శ్రీమన్కి చాలా వింతగా అనిపిస్తుంది. తనతో ఉన్నప్పుడు ఒక్కసారి కూడా వంట చేసి తనకు పెట్టలేదు. ఇప్పుడు వంట చేశానండి అని పిలుస్తుంది. నేను బయట తినొచ్చాను, నాకొద్దు అని చెప్పి డోర్ వేసుకుంటాడు. వినితకు బాధగా అనిపిస్తుంది. నేను ఎంతో కష్టపడి వంట చేశాను, తను తినుకుంటే ఎలా అని. లక్ష్మి మళ్ళీ పిలుస్తుంది. వినిత లక్ష్మి పక్కన కూర్చుని ప్లేట్లో అన్నం పెట్టుకుంటుంది. ఎప్పుడు వంటలు చేయనట్టున్నారు, అందుకే అన్నీ చప్పచప్పగా ఉన్నాయి, కొంచెం మంచిగా నేర్చుకోండి వదిన గారు, ఇలా తినాలంటే కష్టం మాకు అంటుంది సాత్విక. నేను అసలు కిచెన్లోకే వెళ్ళను, మీకోసం చేశాను. శ్రీమన్తో ఉండాలంటే ఇంతకంటే మంచిగా చేయాలి. సిరి అలా మార్చుకుంది మా తమ్ముణ్ణి, నువ్వెలా మార్చుకుంటావో ఏమో. ఇలా వంటలు చేసి మాకు సంతోషాన్ని కలిగిస్తే మా తమ్ముడు సంతోషపడి నిన్ను చేరదీస్తాడు అంటుంది లక్ష్మి. వంట మనుషులు ఉన్నారు కదా, నాతోనే ఎందుకు చేస్తున్నారు అంటుంది వినిత. వంట మనుషులు ఉన్న భార్య చేతి వంట తినాలని చూస్తాడు భర్త. అందరూ బట్టలు తెచ్చి ఇవన్నీ ఉతికి ఆరేయండి అంటుంది సాత్విక. అమ్మో నా వల్ల కాదు అంటుంది. ఒక 2 నెలలు ఇలానే చేయి వినిత, అప్పుడప్పుడు మా తమ్ముడు తనంతట తాను నీ దగ్గరికి వస్తాడు. 2 నెలల వరకు మీ తమ్ముడు నా దగ్గరికి రాడా? ఎలాగైనా మీ తమ్ముడు నా దగ్గరికి రప్పించుకుంటాను అంటుంది. సరే 2 నెలలు అయితే చెయ్యి, నా తమ్ముడు నీ దగ్గర అవుతాడు అని చెప్పి లక్ష్మి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. వినితకి ఆ బట్టలు చూడగానే కళ్ళు తిరిగినట్టు అవుతాయి. జుట్టంతా పిచ్చి పిచ్చిగా ఆ బట్టలన్నీ సర్ఫ్లో నానేసి కాళ్ళతో తొక్కేస్తూ పిచ్చి పిచ్చిగా పిండేస్తుంది. తర్వాత అన్నీ తీసి దండానికి బట్టలన్నీ ఆరేస్తుంది. మళ్ళీ ఇల్లంతా ఊడ్చి తుడుస్తుంది. శ్రీ మాత్రం వినిత తుడుస్తుంటే అటు ఇటు పరిగెడుతూ ఉంటాడు. ఇల్లు తుడుస్తుంటే అలా పరిగెడుతున్నావే అని చెప్పి శ్రీని కొడుతుంది. శ్రీమన్ చూసి గట్టిగా వినిత అనరుస్తాడు. వినిత భయపడుతుంది. నా కొడుకును కొట్టడానికి నీకెలాంటి రైట్స్ లేవు అంటాడు శ్రీమన్. ఏంటి శ్రీమన్, సిరి కొడుకు నీ కొడుకు ఎలా అవుతాడు? సిరి కొడుకు నా కొడుకే అవుతాడు, నేను అలాగే చూసుకుంటాను. సిరి నా భార్య, ఇంకొకసారి వాడి మీద చెయ్యి వేశావంటే ఊరుకోను అని చెప్పి శ్రీని ఎత్తుకుని గదిలోకి వెళ్ళిపోతాడు. దాని మోజులో పడి ఎవరికో పుట్టిన బిడ్డని కూడా కొడుకులాగా చూసుకుంటున్నాడు, చిచి అని అసహించుకుంటుంది వినిత. దూరం నుంచి చూస్తూ నవ్వుతూ ఉంటుంది సాత్విక. అప్పుడే ప్రభాస్ వచ్చి సాత్వికను చేయి పట్టి గదిలోకి తీసుకెళ్ళి, నీకేమైనా పిచ్చి పట్టిందా? అలా ఇద్దరు అక్క చెల్లెలు కలిసి వినితను ఆడుకుంటున్నారు. అప్పుడు మమ్మల్ని ఎలా ఆడుకుందో తెలుసా? లేకుంటే సిరి మీద కంప్లైంట్ ఇస్తుందా? పాపం తను ఎన్ని రోజుల నుంచి జైల్లో ఉందో తెలుసా? సిరి మీ చెల్లెలే కదా, నీకు బాధ అనిపిస్తలేదా అంటుంది. బాధగానే ఉంది, కానీ తనకి ఏమన్నా అయితే ఎలా చెప్పు? ఏమన్నా అయితే కానీ ఇప్పుడు సిరికి ఏమన్నా అయితే ఎలా? మా అన్నయ్య పిచ్చోడయ్యాడు వినిత వల్ల. ఆమె వెళ్ళిపోయాక మేమెంత నరకం చూసామో తెలుసా?
ఒక ఆడది భర్తను వదిలేసి పరాయి మగాడితో వెళ్ళిపోతే ఆ సమాజం ఎంత చిన్న చూపు చూస్తుందో తెలుసుకోండి. ఆ భర్త దేనికి పనికిరాడని ఎవరికి నోటికొచ్చినట్లు వాళ్ళు మాట్లాడతారు. అవన్నీ మా అన్నయ్య ఫేస్ చేశాడు, మేం విన్నాం, ఆమెకి శిక్ష పడాల్సిందే. కౌసల్య అక్కడికి వచ్చి వినిత అని పిలుస్తుంది. వినిత చికాకు పడి ఏంటి అంటుంది. కౌసల్య వచ్చి చెంప పగలు కొడుతుంది. అత్తగారన్న గౌరవం లేకుండా ఆ ఏంటి అని పొగరుగా మాట్లాడతావే, ఏంటి మీరందరూ కొట్టారు, ఎందుకు కొడుతున్నారు నన్ను? నువ్వు నా ఇంటి కోడలుగా ఉన్నప్పుడు నిన్ను ఒక్క మాట కూడా అనలేదు. నా కొడుకు మీద ఉన్న ప్రేమతో, నా కొడుక్కి నువ్వంటే పిచ్చి ప్రేమతో ఉండేవాడు. నువ్వు ఎలా నడుచుకున్నా నేను ఒక్కరోజు కూడా ఏమనలేదు. కానీ నువ్వే ఇప్పుడు నా కొడుకు కావాలని వచ్చావు కాబట్టి నువ్వు నేను చెప్పినట్టు వినాలి అంటుంది. మావయ్య గారి వాళ్ళ అమ్మగారు వచ్చారు. ఆమె బెడ్ మీదనే ఉంటుంది. అన్నిటితో పాటు ఆమెకి అన్నీ బ్రష్ చేపించి స్నానం చేయించి తినిపించాలి. ఆ డ్యూటీ కూడా నీదే అంటుంది. నా వల్ల కాదు ఆ పనులు చేయడం, ఆ ముసలమ్మ దగ్గర అంతా వాసన వస్తూ ఉంటుంది అంది. మర్యాదగా మాట్లాడు వినిత, మా అత్తయ్య గురించి ఇంకోసారి మాట్లాడమంటూ ఊరుకోను అంటుంది. వినిత ఆ ముసలావిడ దగ్గరికి వెళ్ళి మెల్లగా లేపి బట్టలన్నీ మార్చి కూర్చోబెట్టి తినిపించి పడుకోబెడుతుంది. వాయమ్మో, ఒక కోడలుగా ఉండాలంటే ఎన్ని కష్టాలు అనుభవించాలి అనుకుంటుంది వినిత. తనకేమీ తినాలని అనిపించదు. లక్ష్మి మాత్రం తనకి జ్యూస్ పట్టుకుని తన గదిలోకి వెళ్ళిస్తుంది. అలసిపోయి పడుకునేసరికి తన కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉంటాయి. మనసులో ఏదో చెప్పలేని బాధ అనుభవిస్తూ ఉంటుంది వినిత. ఆ జ్యూస్ తాగుతుంది. జ్యూస్ తాగుతూ లక్ష్మిని చూస్తుంది వినిత. Thanks వదిన, నా కోసం ఆలోచించి జ్యూస్ తీసుకుని వచ్చావు అంటుంది వినిత. ఆలోచించాలి కదా వినిత, ఎందుకంటే రేపటి నుంచి పనులన్నీ ఎవరు చేస్తారు అని చెప్పేసుకుంటూ వెళ్ళిపోతుంది. వినిత షాక్ అయి, ఛీ, నా మీద ప్రేమ అనుకున్నాను, నా మీద మరీ ఇంత కఠినంగా ఉన్నారని అలా మంచంపై పడుకుంటుంది. ఫోన్లో మాటలు విని శ్రీమన్ పరుగు పెడుతుంటే లక్ష్మి వచ్చి ఆపుతుంది. ఏంటి శ్రీమన్ అంత హడావిడిగా పరిగెడుతున్నావు, ఏమైంది? సిరికి ఏదో అయిందట, హాస్పిటల్ ఎమర్జెన్సీగా తీసుకెళ్లారని చెప్తాడు. అయితే నువ్వు ఒక్కడివే వెళ్ళడం ఎందుకు, సిరికి ఏం కాదు అని చెప్పి అందరూ కంగారు పడి రెండు కార్లలో పోలీసు వాళ్ళు చెప్పిన హాస్పిటల్కి చేరుకుంటారు. హాస్పిటల్కి హడావిడిగా అందరూ వెళ్తారు. ఐసీలో ఉంటుంది సిరి. శ్రీమన్ వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అసలు సిరికి ఏమైంది అని అడుగుతాడు. ఇంతలో అక్కడికి లేడీ డాక్టర్ వచ్చి శ్రీమన్ ఫ్యామిలీ అందరి ముందు కంగ్రాచులేషన్స్ సిరి, కన్సీవ్ అయింది అని చెప్తుంది. అందరికీ సంతోషంగా అనిపిస్తుంది. ముఖ్యంగా కౌసల్య తొందరగా సిరి దగ్గరికి వెళ్ళి చూస్తుంది. శ్రీమన్కి సంతోషంగా ఉంటుంది. అసలు ఎలా రియాక్ట్ కావాలో తనకు తెలియట్లేదు. ప్రభాస్ వచ్చి శ్రీమన్ని గట్టిగా హాక్ చేసుకుని కంగ్రాట్స్ చెప్తాడు. శ్రీమన్ వెంటనే నిరాశపడతాడు. బెయిల్ ఇవ్వట్లేదు ఈ టైంలో ఎలా రా అంటాడు ప్రభాస్తో. నువ్వు ఇప్పుడేం టెన్షన్ పడకు, ఈ టైంలో తన బెయిల్ కంపల్సరీగా వస్తుంది అంటాడు ప్రభాస్. ఇంతలో సిరికి మెలకు వస్తుంది. వెంటనే లేచి కూర్చుంటుంది. అసలు నేను ఎక్కడున్నాను, హాస్పిటల్లో ఉన్నాను ఏంటి అని చుట్టూ చూస్తూ ఉంది. అక్కడ ఎవరూ కనిపించరు. ఐసీ నుంచి బయటకు వస్తుంది. ఎదురుగా శ్రీమన్ కనపడేసరికి గట్టిగా వాటేసుకుంటుంది. శ్రీమన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. సిరి వచ్చి వాటేసుకునేసరికి మళ్ళీ అందులో పరిగెత్తుకుంటూ వస్తారు అందరూ. సిరిని ఇంకాస్త దగ్గరికి తీసుకుని నీకేం భయం లేదు, నేను అన్నీ చూసుకుంటాను, నీకు బెయిల్ వచ్చేస్తుంది అంటాడు.
సిరి భయపడుతూ, అసలు నేను హాస్పిటల్లో ఎందుకున్నాను, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతుంది. శ్రీమన్ నవ్వుతూ సిరి ముఖాన్ని తన రెండు చేతుల్లో తీసుకుని నుదుటి మీద ముద్దు పెడుతూ, నువ్వు తల్లివి కాబోతున్నావు అని చెప్తాడు. సిరి సంతోషంతో సిగ్గుపడుతూ ఇంకాస్త వాటేసుకుంటుంది శ్రీమన్ని. అక్కడికి లక్ష్మి నవ్వుతూ వచ్చి, సిరి చాలా మంచి విషయం చెప్పావు అని సిరిని హగ్ చేసుకుంటుంది. కౌసల్య, ప్రకాష్ కూడా వస్తారు. సిరి శ్రీమన్కి దూరంగా జరిగి అత్తయ్యకి మామయ్యకి కాళ్ళకి దండం పెడుతుంది. ఏంటమ్మా అలా కాళ్ళకి దండం పెడుతున్నావు, ఈ టైంలో నువ్వు నా కూతురు లాంటి దానివి, ఇలాంటివి ఏమీ చేయకూడదు అని సిరిని వాటేసుకుంటుంది కౌసల్య. అందరికీ సంతోషంగా ఉంటుంది. ఇంతలో అక్కడికి ఎస్ఐ వచ్చి, ఇప్పుడు తను బాగానే ఉంది కదా తీసుకెళ్తాం అని వస్తాడు. ప్రభాస్ అక్కడికొచ్చి, లేదు తను చాలా వీక్గా ఉంది, 1 వీక్ హాస్పిటల్లోనే ఉండాలని డాక్టర్ దగ్గర నుంచి రాయించుకొచ్చిన స్లిప్ ఇస్తాడు. సరే నేను మా సార్తో మాట్లాడి మీకు ఇన్ఫామ్ చేస్తాను అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సిరిని ఐసీ నుంచి రూమ్లోకి మారుస్తారు. కౌసల్య, లక్ష్మి దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు. శ్రీమన్, ప్రభాస్ మాత్రం బెయిల్ గురించి ట్రై చేస్తూ ఉంటారు. శ్రీమన్ చిన్నపిల్లాడిలాగానే టెన్షన్ పడుతూ ఉంటాడు. ప్రభాస్ మాత్రం ధైర్యం చెబుతూ లాయర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. ఆ లాయర్ సిరికి బెయిల్ వచ్చే విధంగా చేస్తాడు. శ్రీమన్ చాలా సంతోషంగా సిరి దగ్గరికి వెళ్తాడు. సిరిని తీసుకుని అందరూ ఇంటికి వచ్చేస్తారు. శ్రీమన్ మాత్రం సిరిని తన నుండి చేతులతో ఎత్తుకుని తన బెడ్రూమ్లోకి తీసుకెళ్లి పడుకోబెడతాడు. కౌసల్య తన కొడుకు భార్య మీద చూపిస్తున్న ప్రేమకి సంతోషపడి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. సిరిని పడుకోబెట్టి శ్రీమన్ తన పొట్టపై తలపెట్టి పడుకుని, సిరి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, నీ బెయిల్ వచ్చేసింది, ఎలాంటి టెన్షన్ పడద్దు, అన్ని టైం టు టైం ఫుడ్ తీసుకుని జ్యూసులు తీసుకోవాలని చెప్తూ ఉంటాడు. శ్రీమన్ సిరిని మరింత దగ్గర తీసుకుంటూ ముద్దులు పెడుతూ, నువ్వేమాత్రం టెన్షన్ పడకుండా జాగ్రత్తగా ఉండు, మిగతా విషయంలో కలుగు చేసుకోకు, ఇప్పటి నుంచి నేను అన్నీ చూసుకుంటాను, పుట్టబోయే బిడ్డ గురించి నువ్వు చూసుకోవాలి అని చెప్తాడు. సాత్వికకి ప్రభాస్ అంటే కోపం వస్తుంది. ఎప్పుడు ఏమీ పట్టించుకోవట్లేదని చెప్పి కోపంగా తన ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ప్రభాస్ వచ్చినప్పుడు సాత్విక రావట్లేదు, సాత్విక వచ్చినప్పుడు ప్రభాస్ రావట్లేదు. ఇద్దరికీ ఒక 10 రోజుల నుంచి కలుసుకోకుండానే ఉన్నారు. ఆ రోజు సండే కావడం వల్ల కిచెన్లో వంట చేస్తూ ఉంది సాత్విక. వాళ్ళ మామయ్యకి వెళ్ళి టీ తీసుకుని వెళ్ళిచ్చిస్తుంది. టిఫిన్ రెడీ చేసి తీసుకెళ్ళిస్తుంది. తను టిఫిన్ తింటూ ఉంది సాత్విక. ప్రభాస్ వచ్చి పక్కన కూర్చుంటాడు. సాత్విక మౌనంగా తింటూ ఉంది, ఏం మాట్లాడదు. నాకు టిఫిన్ పెట్టు అంటాడు ప్రభాస్. ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి, ఎవరిష్టంగా ఉన్నట్లే వాళ్ళే వెళ్తున్నప్పుడు ఎవరి ఫుడ్ వాళ్ళే ప్రిపేర్ చేసుకోవాలి, నాకు ఒక బాధ్యత ఉంది, అది చేసేశాను అంటుంది. ఒకటే బాధ్యత కాదు, ఇద్దరు బాధ్యతలున్నారు. నాది ఒకటి, మా నాన్నది రెండు. మామయ్య బాధ్యత మాత్రమే నేను తీసుకున్నాను, అది అన్నీ కరెక్ట్గా చేస్తున్నాను అంటుంది. నా బాధ్యత ఎందుకు తీసుకో అని అడుగుతాడు. తీసుకోను, మీరు నా బాధ్యత తీసుకుంటున్నారా, ఆఫీస్ బిజినెస్ అంటూ తిరుగుతున్నారు. ప్రభాస్ సాత్వికని దగ్గరికి తీసుకుని, నీకొక విషయం చెప్పాలి. ఏంటో విషయం, కొంచెం దూరం జరిగి చెప్పండి అంటుంది. సిరి బెయిల్ గురించి, సిరి హాస్పిటల్లో ఉందని ఈ విషయాలు ఏవీ చెప్పలేదు.
అంటే మీరు ఇంత లేటుగా నాకు ఈ విషయాలు చెప్తారా? అన్నయ్య కూడా సిరి గురించి చెప్పలేదు కదా అని చెప్పేసి అలిగి అక్కడి నుంచి పుట్టింటికి వెళ్ళిపోతుంది సాత్విక. ప్రభాస్కి ఏం చేయాలో అర్థం కాక సాత్విక వెనకే పరిగెడతాడు. సాత్విక ఇంటికి వెళ్ళాక సరాసరి సిరి గదిలోకి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడుతుంది సిరి ఎదురుగా. సిరి సాత్వికను చూసి, నువ్వు ఇప్పుడొచ్చావు, కూర్చో అంటుంది. సాత్విక ఏడుస్తూ, మంచి వార్త అయినా నాకు చెప్పలేదు, బెయిల్ నుంచి రిలీజ్ అయినా కూడా చెప్పలేదు, ప్రెగ్నెంట్ అయింది చెప్పలేదు, ఇంటికి వచ్చింది చెప్పలేదు, అన్నిట్లో మీరు నన్ను పక్కన పెట్టేశారు కదా అని ఏడుస్తుంది. సిరి దగ్గరకు వచ్చి, నాకే తెలియదు సాత్విక, మీ అన్నయ్య ప్రభాస్ అన్నయ్య ఇద్దరు కలిసి చూసుకున్నారు. శ్రీమన్ సాత్వికాన్ని దగ్గరకు తీసుకుని, పిచ్చిదానా, ప్రభాస్ ఇంటికి వచ్చే వరకు ఎవరికీ చెప్పొద్దన్నాడు, అందుకే నీకు ప్రభాస్ చెప్పలేదు. ఇప్పుడు చెప్పాడుగా, చెప్తేనేగా నువ్వు వచ్చేది. లేదు, ప్రభాస్ నాకేం చెప్పలేదు, ఇప్పుడు కోప్పడితే చెప్పాడు, అందుకే ఆయన వదిలేసి ఇక్కడికి వచ్చేసాను అంటుంది. ఏంటి ఈ విషయానికేనా మా అన్నయ్యని వదిలేసి వచ్చేసావా? నాకు ఇలాంటివి దాస్తే నచ్చదు, అందుకే వదిలేసి వచ్చాను. ఇలా అయితే కష్టమే అన్నయ్యకి, నేను వేరే పెళ్లి చేస్తా అంటుంది సిరి. చేసుకోండి, నాకేం భయం లేదు, మీ అన్నయ్య ఎలా చేసుకుంటారో నేను చూస్తాను అంటుంది. ప్రభాస్ అక్కడికొచ్చి సాత్విక చేయి పట్టుకొని బ్రతిమలాడుతూ, కావాలని చేయలేదు సాత్విక, సిరిది చాలా సీక్రెట్గా ఉంచాలి, ఇంట్లో మనం శత్రువుని పెట్టుకొని ఉన్నాం, ఏది చేసినా ఏది మాట్లాడినా జాగ్రత్తగా చేయాలి. అవును కదా, వినితను ఒక ఆట ఆడుకోవాలని చెప్పి కిందికి వెళ్తుంది సాత్విక. వినిత గదిలోకి వెళ్ళి వినిత అని పిలుస్తుంది సాత్విక. వినిత వచ్చి, ఏంటి అని వినిత అని పిలుస్తున్నారు, నీకు వదిన అవుతాను. వదిన అర్హత పోగొట్టుకున్నావులే నువ్వు, ఇలా మంచిగా ఉంటేనే నీకు అర్హత వస్తుంది, వెళ్ళి స్ట్రాంగ్గా టీ పట్టుకొనిరా అని చెప్తుంది సాత్విక. వినిత ఏమనుకుంటాడు, సాత్వికకి స్ట్రాంగ్గా టీ పట్టుకొని వచ్చింది. శ్రీమన్ అప్పుడే వచ్చి సాత్విక పక్కన కూర్చుంటాడు. వినిత శ్రీమన్ కూడా సంతోషంగా ఎంతో ఇష్టపడి టీ తీసుకొని వచ్చిస్తుంది. కానీ శ్రీమన్ తాగకుండా పక్కన పెట్టేస్తాడు. వినిత అంటుంది, శ్రీమన్ టీ తాగు, నీకోసం చాలా ఇష్టంగా పెట్టాను అంటుంది. నిజంగా ప్రేమతో ఉన్నప్పుడు నాకు ఎప్పుడూ టీ పెట్టి ఇవ్వలేదు, ఇప్పుడు ప్రేమే లేనప్పుడు నువ్వు ఎంత ప్రేమగా పెట్టించినా అది రుచిగా ఉండదు, చప్పగా ఉంటుంది అంటాడు. ఇప్పుడు నేను నీ దగ్గర ప్రేమతో వచ్చాను శ్రీమన్, మూర్ఖంగా చేయను, నన్ను అర్థం చేసుకో అంటుంది వినిత. వినిత, ఆ రోజులు పోయాయి, ఆ రోజులు మళ్ళీ రావు, నా మనసులో ఎప్పుడు స్థానం సంపాదించలేవు, నువ్వు విడాకులిచ్చి వెళ్ళిపోతే మంచిది, కానీ నువ్వు మొండిగా ఉంటే మాత్రం ఇలానే ఉండాల్సి వస్తుంది అంటాడు. శ్రీమన్, నువ్వు ఎంత మొండిగా ఉంటావో నేను అంతే మొండిగా ఉంటాను, నీకోసం ఎన్ని రోజులైనా ఎదురు చూస్తాను అంటుంది వినిత. సాత్విక కలుగు చేసుకుని, అసలు ఏమనుకుంటున్నావు వినిత, మా అన్నయ్య ఎప్పుడైనా నిన్ను దూరం పెట్టాడా? నువ్వు ఒకరితో వెళ్ళిపోయి వచ్చి మళ్ళీ ఆ భర్తే కావాలి, ఆ ప్రేమే కావాలంటే ఎలా వస్తుంది? మా అన్నయ్య ఎవరితోటో వెళ్ళిపోయి మళ్ళీ నువ్వు కావాలంటే ఒప్పుకుంటావా చెప్పు అని అడుగుతుంది. నేను తప్పు చేశాను అని ఒప్పుకుంటున్నాను కదా, కానీ నాకు శ్రీమన్ కావాలి, తన మొదటి ప్రేమే నేనే కాబట్టి నా ప్రేమ ఎప్పుడూ చెరిగిపోదు, అందుకే నేను శ్రీమన్ని వదులుకోను అంటుంది.
మొదటి ప్రేమ కాబట్టి ఇప్పటి వరకు ఇంట్లో ఉన్నావు. నువ్వు ఎన్ని చేసినా భరిస్తున్నాడు. నేనైతే అసలు ఊరుకోను. అన్నయ్య ఇప్పుడే చెప్తున్నాను, ఎప్పుడు పంపిస్తావో పంపించి సెటిల్ చేయి, ఎప్పటికైనా లైఫ్ ఎంజాయ్ చేయి అని చెప్తుంది సాత్విక. లక్ష్మి వచ్చి వినిత ఇక్కడేం చేస్తున్నావు, వంట చెయ్యి అని కిచెన్లోకి పంపిస్తుంది. పాపం వంట రాకున్నా కూడా అన్నీ కష్టపడి నేర్చుకుని వంట చేస్తుంది. అప్పుడు తనకు ఒక్కొక్క బాధ తెలుస్తుంది. ఎలా పెరిగింది, ఎలా మా అమ్మా నాన్న పెంచింది, ఇక్కడ ఉన్నప్పుడు శ్రీమంత్తో ఉన్నప్పుడు ఎలా వదులుకున్నానని గుర్తుకొస్తూ ఉన్నాయి. అప్పుడే హాల్లోకి ఒకరు ఎంట్రీ ఇస్తారు. అతను చూడగానే అందరికీ కోపం వస్తుంది. కానీ ఎవరైనా ఇంటికి వచ్చిన మనిషిని ఏమనలేక లక్ష్మి కూర్చోనని చెప్తుంది. కిచెన్లోకి వెళ్ళి వినితకు చెప్తుంది ఒక టీ పట్టుకొని రమ్మని చెప్పి. వినిత టీ తయారు చేసి హాల్లోకి పట్టుకొని వస్తుంది. అతను చూసి ఆశ్చర్యపోతుంది వినిత. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.